కన్నీళ్ల నుంచి నీళ్ల కోసం సాగిన ప్రయాణమే తెలంగాణ ఉద్యమం. 70 ఏళ్ల తన్లాట తర్వాత రాష్ట్రాన్ని సాధించుకొని 2014 జూన్ 2వ తారీఖు రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ నీటి కష్టాలు తీర్చడంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఎంతో విజయాలు సాధించింది. ఆ విజయాలను అభివృద్ధి రూపంలో శిలాక్షరాలుగా చూపించింది. ముఖ్యంగా పాలమూరు ముద్దు బిడ్డను, రైతు బిడ్డను, కష్టపడి పైకొచ్చి ఎదిగి ముఖ్యమంత్రి అయిన పాలమూరు బిడ్డకు బూర్ల రామకృష్ణారావు గారి తర్వాత మళ్ళీ నాకే అవకాశం వచ్చింది, ఆశీర్వదించండి అని చెప్పి ఓట్లు అడిగి ఓ 12 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు సూర్య ప్రశ్నిస్తున్నాం, హైదరాబాద్ నగరంలో మూసీ నది సుందరీకరణ పేరు మీద 1,50,000 కోట్లు పెడతా అంటున్నావు కదా, మరి 85% కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే 85% పూర్తయి సిద్ధంగా ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తే ఒక 4-5 వేల కోట్లు పెట్టి పూర్తి చేస్తే 12.5 లక్షల ఎకరాలకు పైగా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది. పంపు స్టేషన్లు సిద్ధంగా ఉన్నాయి, కెనాల్స్ కంప్లీట్ అయినాయి, రిజర్వాయర్ల పని దాదాపు 80% పూర్తయింది, కొన్ని పంపులు రన్ కూడా చేయడం జరిగింది పోయిన సంవత్సరమే. మరి పాలమూరు బిడ్డవే అయితే, నీ ఒంట్లో ప్రవహించేది పాలమూరు బిడ్డ రక్తమే అయితే, నువ్వు రైతు బిడ్డవే అయితే పాలమూరు రంగారెడ్డిని ఎందుకు పాతరేసినావు? మూసి మురికిలో ఎందుకు మునిగి తేలుతున్నావు? సూర్య ప్రశ్నిస్తుంది పాలమూరు సమాజం. పాలమూరు రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి పాలమూరు జిల్లా కావచ్చు, రంగారెడ్డి జిల్లా కొంత భాగం కావచ్చు, అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మునుగోడు, దేవరకొండ నియోజకవర్గాలు కూడా కావచ్చు. కొంచెం ఖర్చు పెట్టి అవి పూర్తి చేస్తే, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ పూర్తి చేస్తే 12 లక్షల రూపాయలు నీళ్ళు వస్తాయి, లక్షలాది మందికి ఉపాధి దొరుకుతుంది. ఆ సోయి ఎందుకు లేదు నీకు? సూర్య ప్రశ్నిస్తున్నాం. నిన్నటికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు పూర్తయింది. 10 నెలల్లో నువ్వు చేసిన ఉద్ధారకం ఏంది పాలమూరు జిల్లాకి? పాలమూరు జిల్లాకు నువ్వు చేసింది ఏంది? ఆల్రెడీ నిర్మించిన వాటిని కూలగొట్టే పని పెట్టుకున్నావు. పొద్దున లేస్తే కూలగొట్టే మాటలు మాట్లాడుతున్నావు తప్ప నిర్మాణాత్మకమైన మాటలు మాట్లాడతలేడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
రాష్ట్ర ప్రభుత్వానికి సోయి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే పాలమూరు జిల్లా ప్రజల మీద మొన్నటి సీజన్లో దాదాపు 40-45 టీఎంసీల నీళ్లను నిల్వ చేసే రిజర్వాయర్లలో నిల్వ చేసే అవకాశం ఉండే, కానీ ఎత్తిపోసుకుంటే అయిపోయింది. రోజుకు లక్షల క్యూసెక్ల నీళ్లు కృష్ణానదిలో తరలిపోయినాయి సముద్రానికి. అవి ఎత్తిపోసుకునే సోయి లేదు ఈ ప్రభుత్వానికి. రిజర్వాయర్ పూర్తయింది, పంప్ స్టేషన్ రెడీ ఉంది. 40-45 టీఎంసీలు రిజర్వాయర్లో నీళ్లు నిలబెట్టుకుంటే రైతాంగానికి ఎంతో ఊరట దక్కేది. దాన్ని పక్కన పడేసి పొద్దున లేస్తే కేసీఆర్ని తిట్టడము, కేటీఆర్ని తిట్టడము, హరీష్ రావుని తిట్టడము, నోటికి ఎంత వస్తే అంత దుర్భాషలాడడము, ముఖ్యమంత్రికి హోదాలో ఉన్న సోయి మర్చిపోయి అడ్డగోలు మాటలు మాట్లాడడం. రథానికి అదే మంత్రం, పెళ్లికి అదే మంత్రం, సావుకు అదే మంత్రం, తద్దానికి అదే మంత్రం. ఆ మీటింగ్ ఏ మీటింగ్ పోతున్నావు అన్న సోయి కూడా ఉండదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. ఏ మీటింగ్ పోయినా గత ప్రభుత్వాన్ని తిట్టడమే. 10 నెలలు అయింది, ఏం చేసినావు? రైతాంగానికి ఏం చేసినావు? విద్యార్థులకు ఏం చేసినావు? నిరుద్యోగులకు ఏం చేసినావు? 420 హామీలు ఇచ్చిర్రు, జనాన్ని మోసం చేసిర్రు, గద్దెనెక్కి కూర్చున్నారు. హనీమూన్ టైం అయిపోయింది రేవంత్ రెడ్డి గారు, నీ ప్రభుత్వానికి హనీమూన్ టైం అయిపోయింది. ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన ప్లేస్లో ఉన్నారు మీరు. కన్నతల్లికి అన్నం పెట్టలేదంటే వెనకడో, కానీ చిన్నమ్మకు బంగారు వేలు చేసి గాజులు చేపిస్తాడంట. నీ పుట్టిన గడ్డ పాలమూరుకు రంగారెడ్డి ప్రాజెక్టు పూర్తి చేసి తల్లికి అన్నం పెట్టే బిడ్డ అనిపించుకో. చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అని చెప్పి 1,50,000 కోట్లు తీసుకొచ్చి మూసీ నది డెవలప్మెంట్, దాని పేరేం పేరు, మూసీ రివర్ డెవలప్మెంట్ అంట, బ్యూటిఫికేషన్. 4-5 వేల కోట్లు ఖర్చు పెడితే పాలమూరు రంగారెడ్డి పూర్తవుతుంది. ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తున్నాం, రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సోయి తెచ్చుకొని పాలమూరు బిడ్డ నిరూపించుకో, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు పూర్తి చేయి. 100 ఏళ్ల క్రితమే నాటి నిజాం పాలకులు మూసి వరదల నుంచి ప్రజల్ని కాపాడడానికి నదికి రెండు వైపులా రాతి గోడలు నిర్మించారు. అది మనము హైకోర్టు బిల్డింగ్ కావచ్చు, అటు ఉస్మానియా హాస్పిటల్ వైపు కావచ్చు, ఇటు ఇమ్లీబన్ బస్ స్టాండ్కు రెండు వైపులా కావచ్చు, మనం చూడవచ్చు. గోడ కడితే అయిపోయేదానికి కూలగొట్టుడు ఎందుకు పేదల ఇల్లు? రివర్ బెడ్ నుంచి 50 మీటర్లు అంటున్నావు, అంటే 150 ఫీట్లు, 50 ఫీట్లు ఆ స్థలం మొత్తాన్ని రేపు షాపింగ్ మాల్స్కి ఇద్దామనుకుంటున్నావా?
అనుమతులు ఇచ్చింది ప్రభుత్వమే కదా, లోన్లు ఇచ్చింది ప్రభుత్వ బ్యాంకులే కదా, కరెంటు కనెక్షన్ ఇచ్చింది, విద్యుత్ సౌకర్యం కల్పించింది, కరెంటు మీటర్లు ఇచ్చింది ప్రభుత్వమే కదా. అసలు ప్రభుత్వం అనే దానికి అర్థం లేకుండా చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మనము ఒక రాజముద్ర పడితే, ఒక ప్రభుత్వ అధికారి ఆకుపచ్చ పెన్తో సంతకం పెడితే దానికి సర్టిఫికేట్ అంటారు, దానికి ఒక ప్రామాణికత ఉంటుంది, దానికి ఒక విలువ ఉంటుంది. అయ్యా నాకు ఈ కులం సర్టిఫికేట్ అంటే నాకు ఈ కులం గవర్నమెంట్ అప్రూవ్ చేసింది, నా ఇంటి పర్మిషన్ లెటర్, ఇగో నా ఇంటి పర్మిషన్ లెటర్, ఇగో నా 10th class certificate, ఎందుకంటే దాని మీద రాజముద్ర ఉంటుంది కాబట్టి. మరి ఆ ఇండ్లన్నిటికి కూడా రాజముద్రలు వేసే కదా ఇల్లు కట్టుకున్నది. బ్యాంకు లోన్లు కూడా నువ్వు ఇచ్చిన రాజముద్రను చూసే బ్యాంకులు లీగల్ ఒపీనియన్ తీసుకొని లోన్లు ఇచ్చినాయి. కూలగొట్టుడు మీద ఉన్న దృష్టి నిర్మాణం మీద ఎందుకు లేదు మీకు? నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటున్నావు, నువ్వు కట్టినావా? నువ్వు కట్టినావా రేవంత్ రెడ్డి గారు? ఒక ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్లో నువ్వు కట్టావా 10 నెలల? కేసీఆర్ ప్రభుత్వం కట్టి పంపిణీకి సిద్ధంగా ఉంచిన వాటే నువ్వు వాడుకుంటున్నావు. గత ప్రభుత్వమే పూర్తి చేసే అవకాశం ఉన్నా లేట్ కావడానికి కారణం ఏంటంటే, ఆలస్యం కావడానికి కారణం ఏంటంటే ఇదే కాంగ్రెస్ పార్టీ. వీళ్ళే వందలాది కేసులు వేసి, కాంగ్రెస్ పార్టీ నాయకులే వందలాది కేసులు వేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఆలస్యం కావడానికి కారణమయ్యారు. ఈరోజు దాన్ని టెండర్లు రద్దు చేసి దాన్ని పాతరేసి, పాలమూరును పాతరేసి మూసి జాతరకు పోయింది. కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని తిట్టినంత మాత్రాన తిడుతూ బుద్ధ సమానం తిట్టుడు బంద్ చేసి ప్రజలకు ఏమైనా మంచి చేసేదాన్ని దృష్టి పెట్టాలని చెప్పి రేవంత్ రెడ్డికి హితవు పలుకుతున్నారు. రేవంత్ రెడ్డి గారు చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉన్నారు. 100 ఎలుకలు తిన్న పిల్లి హజయాత్రకు వచ్చి పవిత్రంగా ఉందా అని చెప్పిందంట. 100 ఎలుకలు తిన్న పిల్లి హజ్కు పోయి వచ్చి నేను పవిత్రురాలిని అయిపోయినాను అన్నదంట. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందే సోషల్ మీడియా ద్వారా. సోషల్ మీడియాలో దుష్ప్రచారాలను వ్యాప్తి చేసి రకరకాల ఛానళ్ళ పేర్లతోటి ప్రొపగండా చేసి అబద్ధాలను ప్రచారం చేసి ముఖ్యమంత్రి అయినవు. కానీ ఈరోజు అదే సోషల్ మీడియా నిజాలు మాట్లాడుతుంటే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావు? ఇప్పుడు అదే సోషల్ మీడియా ద్వారా అబద్ధాలను ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అదే సోషల్ మీడియా నిజాలు చెప్తుంటే ఎందుకు ఓర్చుకోలేకపోతున్నావు? ఎందుకు కేసులు పెడుతున్నావు? మహిళా జర్నలిస్టుల మీద దాడులు ఎందుకు చేపిస్తున్నావు? రౌడీ రాజ్యం చేసిండు రేవంత్ రెడ్డి తెలంగాణ. ఇది ఇందిరమ్మ రాజ్యం కాదు, రేవంత్ రెడ్డి రౌడీ రాజ్యం. ఇది పాత రోజులు మళ్ళీ తెస్తాను అంటే పాత రోజులు అంటే రౌడీ రాజ్యం తీసుకొచ్చావా? ఒక ప్రతిపక్ష నేత కాదు, 9.5 సంవత్సరాలు మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ముఖ్యంగా మున్సిపల్ శాఖ మంత్రిగా, అర్బన్ డెవలప్మెంట్ శాఖ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ గారు హైదరాబాద్ నగరంలో నిర్వాసితుల్ని పరామర్శించడానికి పోతే దాడులు చేపిస్తావా? వరద బాధితులు పరామర్శించడానికి హరీష్ రావు గారు పోతే రాళ్లతో దాడులు చేపిస్తావా? ఏంది నువ్వు ఎటువంటి ఏం నేర్పుతున్నావు? ఎటువంటి సమాజానికి ఎటువంటి సంకేతాలు ఇస్తున్నావు? తెలంగాణ విషయంలో మాట్లాడితే, ప్రశ్నిస్తే కేసులు, దాడులు, హెచ్చరికలు, బండబూతులు మాట్లాడుతున్నాడు ముఖ్యమంత్రి అన్న సోయి లేకుండా. ఎవరు నేర్పిండా నీకు సంస్కారం? లాగుల తొండలు విడుస్తావు. ఏ లాగుల తొండలు అంటే పని నీకు ముఖ్యమంత్రి పనిచేసింది ప్రజలను పరిపాలించమన్నావా? తొండలు లాగులలో తొండలు ఇవ్వమని చెప్పినావా? గోటీలు ఆడుకుంటాడంట, కళ్ళు వీకి కనుగుడ్లు వీకి గోటీలు ఆడుకుంటాడంట. మేము చిన్నప్పుడు ఆడుకోలే, గుడ్లు వీకి గోటీలు ఆడుకుంటావు, పేగులు తీసి మెడలు వేసుకుంటావు. సంస్కారం ఉందా? అయితే కల్చర్ ఉందా? కడుపు అన్నం తింటున్నావు, గడి తింటున్నావా? ఏం మాటలేదు. చిన్నపిల్లలు పెద్దోళ్ళని చూసి నేర్చుకుంటారు. ఒక డాక్టర్ను చూసి ఒక అమ్మాయి డాక్టర్ కావాలనుకుంటుంది, ఒక లాయర్ని చూసి ఒక విద్యార్థి లాయర్ కావాలనుకుంటాడు, ఒక ఇంజనీర్ చూసి ఇంకొక ఇంజనీర్ కావాలనుకుంటాడు. ఒక మంచి పొలిటీషియన్ చూస్తే రాబోయే తరాలు రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకైనా మంచి చేద్దాం అనుకుంటారు. నీలాంటి వెగటు అసహ్యకరమైన రాజకీయాల గమనిస్తున్నటువంటి ఈ సమాజం రేపు పొద్దున పొలిటీషియన్ కావాలని ఏ విద్యార్థి అనుకో. సమాజాన్ని నడిపించేది రాజకీయ నాయకులు, ఆదర్శంగా ఉండాలి, ఓ పద్ధతి మీద ఉండాలి. ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న సోయి మర్చిపోయి మాట్లాడడం, నిన్ను చూసి గల్లీ లీడర్ కూడా అట్లే తయారయ్యాడు. సూటి ప్రశ్న, 11 మంది రేవంత్ రెడ్డిని మినాయిస్తే, రేవంత్ ముఖ్యమంత్రి గారిని మినాయిస్తే మిగతా 11 మంది ఎమ్మెల్యేలు మీకు సూటి ప్రశ్న, ముఖ్యమంత్రి గారి మెడలు వంచుతారా, కాళ్ళు మోపుతారా, బతిలాడతారా? పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధి. లేకపోతే ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని తిరగనీయం, ప్రజలే బుద్ధి చెప్తారు మీకు.